హాయ్ అందరికీ, ఈరోజు నేను మీకు సొరకాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా చేయాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి చూసేద్దాం రండి. ఒక చిన్న ముక్క ఆనపకాయ, కొంచెం కొత్తిమీర, 2 టమాటాలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళు అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకుని వేరుశనగ గుళ్ళు వేపుకోవాలి. ఆయిల్ పోసుకుని దీనిలో పచ్చిమిర్చి వేపుకోవాలి. మిక్సీ గిన్నెలో ముందుగానే మనము జీలకర్ర, ఎండుమిర్చి వేపుకున్న పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఆనపకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, కొత్తిమీర, చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఫైన్గా ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ గిన్నెలోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సొరకాయ పచ్చడి రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో ఆనపకాయ ఉన్నప్పుడు కొంచెం పప్పులో వేసుకుని మిగతా కొంచెం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.